వైసీపీలో మార్పులు చేర్పులపై మంత్రి అమర్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాల్సిందే అంటున్నారు అమర్నాథ్. మార్పులను వ్యతిరేకించేవారు బయటకు వెళ్తే మంచిది, బయటకు వెళ్తున్న వారంతా టికెట్లు ఆశిస్తున్న వారే అంటున్నారు అమర్నాథ్. జగన్ ఏ అన్యాయం చేయలేదని బయటకు వెళ్తున్న వారే చెప్తున్నారు. కేవలం టికెట్లు ఆశించే పార్టీ మారుతున్నామంటున్నారు. ఎంతమంది వెళ్లినా వైసీపీకి ఏమీ కాదు అంటున్నారు అమర్నాథ్. నన్ను పోటీ నుంచి తప్పుకోమన్నా సంతోషంగా సైడ్ అవుతా, పార్టీ జెండా పట్టుకుని ప్రజల్లో తిరుగుతా అంటున్నారు అమర్నాథ్.
జగన్మోహన్ రెడ్డి గారు నాకేం అన్యాయం చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు అంత బాగానే చూసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్ని రకాలుగా నాకు అండగా నిలబడ్డాడు అనేటువంటి మాట చెప్పాడు. సీట్ ఇవ్వకపోతే నేను మారిపోతానంటే దానికి నేనేం సమాధానం చెప్పాలి చెప్పండి? ఆయన క్లియర్గా నిన్న మీ మీడియా సోదరులతో మాట్లాడుతూ ఏం చెప్పాడు చెప్పండి? నేను కేవలం ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండడం కోసమే పార్టీ మారానని చెప్పాడు తప్ప జనసేన సిద్ధాంతాలు లేదా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంతోనూ నేను పార్టీ మారినట్టు ఎక్కడా చెప్పినట్టు నేనైతే చూడలేదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నేను మొన్న కూడా మాట్లాడని చెప్పాను. నేను బహుశా వంశీ గారు ఇటువంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పి నేను అనుకోవట్లేదు. ఒకవేళ తీసుకుంటే మాత్రం రాజకీయంగా ఆత్మహత్యలే తప్ప హత్యలు ఉండవు అనేటువంటి మాట చెప్పాను. ఆయన రాజకీయంగా ఆత్మహత్య చేసుకున్నట్టే అనేటువంటిది నా అభిప్రాయం. అమర్నాథ్ని మార్చినా, అమర్నాథ్ని ఖాళీగా ఉంచినా మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం జెండా పట్టుకొని తిరుగుతాం తప్ప అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చునేటువంటి రకం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, 175 మంది అభ్యర్థుల కోసం నేను ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి 5,30,00,000 మంది ప్రజల్ని పణంగా పెట్టలేను. 30 మందో 40 మందో 50 మందో బాధపడతారని చెప్పి 5 కోట్ల మందిని నేను బాధ పెట్టేటువంటి పరిస్థితిలో నేను లేను. నాకు రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రంలో పేదవాడి తాలూకా భవిష్యత్తు, వారి సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధే నాకు నా ముఖ్యం తప్ప ఒక్కొక్కరిద్దరు ఎవరైనా బాధపడినా వారికి మంచి చేసేటువంటి కార్యక్రమం రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు చేస్తాం తప్ప ఎవరు కూడా కేవలం సీట్లు ఇస్తేనే మేము తిరుగుతాం, సీట్లు ఇస్తేనే మేము పనిచేస్తాం అనేటువంటి మాట బహుశా నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరుండరు. ఒకవేళ అటువంటి ఆలోచన ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతేనే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం.
అంటే మార్పులు చేర్పుల వల్ల ఎన్నికల్లో ప్రతికూల ప్రభావాలు ఉండే అవకాశం.
ఏమవుద్ది మార్పులు చేర్పు వల్ల ఏమవుద్ది చెప్పండి?